Welcome to Journalist T V News. యాదవుల ఐక్యతను చాటడం కోసం జరిగే యాదవ సమారాధన కార్యక్రమం జయప్రదం చేయాలని యాదవ సంఘ నాయకులు పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై నాలుగున యాదవ బంధుమిత్రుల వన సమారాధన కార్యక్రమం చెరుకూరి మామిడితోట ఖమ్మంలో జరుగుతుందని, యాదవుల ఐక్యతను నిరూపించుకోవడం కోసం జరిగే ఈ కార్యక్రమంలో ప్రతి యాదవ కుటుంబం పాల్గొని జయప్రదం చేయాలని జిల్లా అఖిల భారత యాదవ మహాసభ గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, యాదవ యువజన జిల్లా అధ్యక్షులు చిత్తారు సింహాద్రి యాదవ్, నేలకొండపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వెన్నుపూసల సీతారాములు యాదవ్లు పిలుపునిచ్చారు. గురువారం యాదవ్ బంధుమిత్రుల ప్రచార జాత కార్యక్రమం కూసుమంచి, నేలకొండపల్లి, ఖమ్మం రూరల్ మండలంలో జరిగింది. కార్యక్రమంలో యాదవులు భారీ ఎత్తున పాల్గొని పంపిణీ చేశారు. అనంతరం మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ జనాభా ప్రాతిపదికన మన హక్కులు సాధించుకోవాలంటే వర్గాలకు అతీతంగా ఐక్యం కావాల్సిన అవసరం ఉన్నదని తెలిపారు. పేద ఉన్నత అనే తేడా లేకుండా సహపంక్తి భోజనం చేసి మన నాయకుల ప్రసంగాలతో చైతన్యం కావాల్సిన అవసరం ఉందన్నారు. ఒకప్పుడు చట్టసభల్లో మేజర్గా ఉన్న మనం ఈరోజు మైనారిటీలో కూడా లేకపోవడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. ప్రతి యాదవ్ కుటుంబం విధిగా పాల్గొనాల్సిందిగా వక్తలు పిలుపునిచ్చారు.
ఇరవై నాలుగో తారీఖు చెరుకూరి మామిడి తోటలో అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో యాదవుల వన సమారాధన కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. దానికి కొండపల్లి మండల నలుమూలల నుండి యాదవులు ఫ్యామిలీ మొత్తం కూడా అందరూ మరి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు కొండపల్లి మండలానికి రావడం జరిగింది. కొండపల్లిలో దానికి ముఖ్య అతిథులుగా నూతనంగా ఎన్నికైనటువంటి మన ఎందపూసల సీతారాములు గారు, మరి అదేవిధంగా పెద్దలందరూ మల్లెబోయిన సీని గారితో పాటు పెద్దలు లింగయ్య అందరూ కూడా రావడం జరిగింది. నాగేశ్వరరావు గారు, మరి అందరికి కూడా అఖిల భారత యాదవ మహాసభ తరఫున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రేపు ఇరవై నాలుగవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుండి ఐదు గంటల వరకు అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో వన సమారాధన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానికి మరి హైదరాబాద్ నుండి పెద్దలు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్పు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల కుర్మ గారు, ఐలయ్య గారు, మరి అదేవిధంగా ఇంకా జాతీయ అఖిల భారత యాదవ మహాసభ జాతీయ నాయకులు అందరూ వస్తూ ఉన్నారు. దానికి మరి కళాకారులు, అదేవిధంగా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మరి పిల్లలతోటి పెద్దలు అందరూ ఫ్యామిలీతోటి వచ్చి మరి మన యొక్క ఆ రోజు పరిచయాలు, మరి యాదవులు మరి ఎంతో చరిత్ర కలిగినటువంటి యాదవులం కాబట్టి మనం ఆ రోజు మరి వన సమారాధన చేసుకుందామని నిర్ణయించడం జరిగింది. దానికి మరి అందరూ రావాలని కోరుకుంటున్నాం. ఎక్కువ కూడా ఎందుకు లేదు యాదవ మహాసభ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో రేపు ఇరవై నాలుగవ తారీఖున ఖమ్మం చెరుకూరి మామిడి తోటలో వన సమారాధన కార్యక్రమాన్ని మరి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దానికి మన యాదవ సోదర సోదరీమణులు కుటుంబ సమేతంగా వచ్చి మరి విజయవంతం చేయాలని మరి ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం కోసం ఈరోజు మరి వెంకటగిరి, వెంకటగిరితో పాటు కొండపల్లి, కోసమంచి, తిరుమలాయపాలెం, మరి సింహాద్రి గారు, వెంకట నరసయ్య గారు, మరి కొంజర్ల, వైరా, మరి తల్ల మనం తల్లాడ, బోనకల్లు, చింతకాని.
ఇప్పుడే వచ్చారు. ఏం భోజనాలు ఉన్నాయి
అంటే ఇప్పుడు మీకు అంటే అట్లా పంచుకున్నాం.
మారుతాట్లేదు, భోజనాలు ఉన్నాయి.
మరి నేను ఇటు పోతాను, మీరు అటు పోండి అని చెప్పేసి, ఎందుకంటే టైం లేదు, దగ్గరకు వచ్చింది కాబట్టి. మరి మనమంతా కూడా ఒక రోజు మరి మనమంతా యాదవులం.
ఏం మరి నేను ఏమన్నా ఉన్నావు రాలేదు.
మరి అది ఏంది, ఉన్నోడు లేనోడు పేదోడు అంటే ఆ రోజు ఏంటంటే ఒక కోటీశ్వరుడు, ఒక పేదవాడు, కూలి చేసుకునేవాడు కూడా అక్కడికి వచ్చిన తర్వాత అందరం కూడా ఒక అదే భోజనం చేసి, మరి ఈయన మన వాడా, ఈయన ఇంత మన ఆఫీసర్ మన, లేకపోతే ఇతను మన బంధువా, ఇతను యాదవస అనే ఒక మరి మనకి సంబంధాలు పెరగటం కోసం మరి మనం ద్వాపర యుగంలో మరి అసలు ఈ వనభోజనాలు స్టార్ట్ చేసింది కూడా మరి యాదవులు.
ఒక యాభై మంది యాభై మంది దాకా ఉంటారు. ఏడన్నాను ఈ ఊర్లో ఉండవు.
మరి మనం చూసిన తర్వాతనే ఇవాళ అన్ని కులాలు పెడతా ఉంటే మరి మనం కూడా ఈ కులంలో పుట్టున్నాం, ఈ కులంలో తిరుగుతా ఉన్నాం. మరి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు కూడా కొద్దిగా గొప్ప జనరల్ నాలెడ్జ్ కల్పించిండు కాబట్టి మన వాళ్ళని మోటివేట్ చేసి మనం పోయినసారి ఎలక్షన్లో కూడటం వచ్చి పెట్టుకోలేకపోయినాం, ఈసారి తప్పనిసరిగా పెట్టాలని అనుకోకుండా నేను సింహాద్రి గారు, వెంకట నరసయ్య గారు ముగ్గురం కూర్చొని మరి ఒక ప్రణాళిక చేసి ఇరవై ఐదు రోజులు కింద మామిడి తోట బుక్ చేశాం. ఈ రోజు ఆ మామిడి తోటను క్యాన్సిల్ చేయడం కోసం చాలా మంది రకాలుగా మా చెరుకూరు మామిడి తోట దొరకడం అంటే మనకు అది ఒక అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే చెరుకూరు మామిడి తోట అంటే ప్రతి ఒక్కళ్ళు కళ్ళు మూసుకొని అడికి రాగలుగుతారు. మరి ఆ మా ఆ తోటని చేయడం వల్ల ఈ రోజు మా పెడతాను. ఎందుకంటే ఇప్పుడు దొరకక చౌదరీస్ కావచ్చు, ఇంకేరే కాస్ట్లు అక్కడ పెట్టుకోవాలని అంటే దొరకక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి చెరుకూరు గార్డెన్లో మనం ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటల నుంచి తొమ్మిది గంటల నుంచే కార్యక్రమాలు స్టార్ట్ చేసుకొని సాయంత్రం ఐదు గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, మరి కళాకారులు పాటలు కావచ్చు, మన ముఖ్యులు పెద్దలు హైదరాబాద్ నుంచి మన రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, దాంతోపాటు మన బీర్ల ఐలయ్య కుర్మ గారు, మరి ఆయన ప్రభుత్వ వైపు, మరి ఆయన గారితో పాటు ఆల్ ఇండియా అఖిల భారత యాదవ మహాసభ నాయకులు పెద్దలు లక్ష్మణ్ గారు, రమేష్ గారు తో పాటు ఇంకా కొంతమంది పెద్దలు.